Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో ఒకప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకోలేని మీ పర్సన్ ఇప్పుడు థర్డ్ పర్సన్ వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు, తిరిగి ఇప్పుడు మళ్ళీ మీ ప్రేమను కావాలనుకుంటున్నారా, సో మీ కేరింగ్ కోరుకుంటూ ఉన్నారా అనే దానికి సంబంధించి సో ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నామండి. చూద్దాం ఎలాంటి సో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు, రిలేషన్ ఎలా అర్థం చేసుకున్నారు, తిరిగి మళ్ళీ రిలేషన్ ఎలా కోరుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఈరోజు మనం లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you thank you very much అండి for your support. So channel subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. సో ఫ్రెండ్స్, మనమైతే లేట్ చేయకుండా ఇంకా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది? సో ఒకప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకోలేనటువంటి మీ పర్సన్ తిరిగి మళ్ళీ మీ ప్రేమ కావాలనుకుంటున్నారా, తిరిగి మళ్ళీ మీ కేరింగ్ కోరుకుంటూ ఉన్నారా? సో థర్డ్ పర్సన్ గురించి ఎలాంటి విషయాలు తెలుసుకుంటూ ఉన్నారు, సో ఏం తెలుసుకున్నారు, సో ఇవన్నీ కూడా మనం ఈ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. చూద్దాం. ఓకే, సో యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ అనేది రాబోతూ ఉంది. Okay, so as usual ten cards అయితే తీద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయండి ఛానల్ నుంచి. Okay, so okay okay friends, ten cards తీద్దాం. And one and two and three and four five and six and seven and eight and nine and ten. Okay, so friends, మనమైతే యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకేం ఆన్సర్ వస్తుంది. సో మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు అర్థం చేసుకోలేకపోయారు, సో ఇప్పుడు తిరిగి మళ్ళీ మీ కేరింగ్ కోరుకుంటూ ఉన్నారు, యూనివర్స్ ఏం చెప్తుంది? ఓకే, సో రిలేషన్కి సంబంధించి యూనివర్స్ ఏం చెప్తుంది, సో ఇవన్నీ కూడా మనం ఈ రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నాం. ఓకే సో ఫ్రెండ్స్, సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించి కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఫేస్ చేయడం అయితే జరిగింది, కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉండింది. సో రిలేషన్లో వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ సో ఇవన్నీ కూడా రిలేషన్ని బాగా గ్యాప్ అనేది రిలేషన్లో సో ఆ గ్యాప్ అనేది తీసుకొని రావడం జరిగింది. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ మిస్ అవ్వడం అనేది జరిగింది. సో మీరు ఎంత ప్రయత్నం చేసినా సరే ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది లేదు. ఈవెన్ బాధపడినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో చాలా బాధపడినటువంటి సందర్భాలు ఉన్నాయి రిలేషన్కి సంబంధించి. సో ఎందుకు కమ్యూనికేషన్ అనేది లేదు, సో ఏమైంది, ఈవెన్ కాన్ఫ్లిక్ట్స్ వచ్చిన సంగతి తెలుసు. సో కొంత రిలేషన్లో గ్యాప్ వచ్చినటువంటి విషయం తెలుసు. తిరిగి మళ్ళీ ఒక కమ్యూనికేషన్ అనేది కోరుకున్నారు, తిరిగి మళ్ళీ ఒక కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుందని చెప్పేసి కోరుకున్నారు. బట్ మీ పర్సన్ నుంచి మాత్రం ఎలాంటి కమ్యూనికేషన్ కూడా సో రానటువంటి సిచ్యువేషన్ ఉండింది, ఎలాంటి సమాచారం కూడా లేనటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఆ సందర్భాల్లో సో కొంత బాధపడినటువంటి సో సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. సో ఇక ముందు రిలేషన్ ఎలా ఉంటుంది, రిలేషన్ ఎలా ముందుకు పోతుంది, సో ఇంకా ఎలా ఒక మనం స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలని కోరుకున్నాం, బట్ ఇంకా రిలేషన్ ఉంటుందా ఉండదా అనేటువంటి ఒక సందేహంలోకి వెళ్ళినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉంది. బట్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఏమి, సో థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ని రిలేషన్లో మీ పర్సన్ ఇంప్లిమెంట్ చేయడం అయితే సో చాలా చాలా రకాలైనటువంటి సిచ్యువేషన్స్ జరిగినాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉంది. ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించి ఒక షాడో అనేది సో ఖచ్చితంగా షాడో యొక్క ఇంపాక్ట్ అనేది రిలేషన్ మీద ఉండటం జరిగిందని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్పడం అనేది జరుగుతూ ఉంది. సో కొన్ని కొన్ని డెసిషన్స్ సో సరైన టైంలో తీసుకోకపోవడం, కొన్ని డెసిషన్స్ తీసుకున్నటువంటి డెసిషన్స్ రిలేషన్కి సంబంధించి సో సరైనటువంటి టైంలో ఇంప్లిమెంట్ చేయకపోవడం, సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా రిలేషన్లో వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ని ఇంకా పెంచడం, సో రిలేషన్లో వచ్చినటువంటి గ్యాప్ అనేది దాన్ని ఇంకా పెంచడం వల్ల సో రిలేషన్ అనేది సో ఖచ్చితంగా ఒక బ్యాక్ స్టెప్ వేయాల్సినటువంటి సిచ్యువేషన్ అనేది వచ్చిందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి రిగ్రెట్ అయితే కనపడుతూ ఉంది. సో ఏదైతే రిలేషన్లో ఆ కేరింగ్ చూసారో, ఏదైతే రిలేషన్కి సంబంధించి సో ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ అనేవి ఫేస్ చేయడం జరిగిందో సో ఖచ్చితంగా మీ పర్సన్కి సంబంధించి రిగ్రెట్ అనేది కనప రిగ్రెట్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. సో ఎలా మిస్టేక్స్ జరిగినాయి, సో ఎవరి వల్ల మిస్టేక్స్ జరిగినాయి, సో షాడో ఇంపాక్ట్ ఎలా ఉంది రిలేషన్ మీద, ఆ థర్డ్ పర్సన్ ఇంపాక్ట్ అనేది ఎలా ఉంది, సో మనం రిలేషన్లో ఏమన్నా డెసిషన్స్ ఏమన్నా సరైన డెసిషన్స్ ఏమన్నా తీసుకోలేదా, లేదా ఈవెన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ని మనం ఏమన్నా సరైనటువంటి టైంలో మనం ఇంప్లిమెంట్ చేయలేదా. సో ఖచ్చితంగా వీటన్నిటికి సంబంధించి కొన్ని కొన్ని విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారు, కొన్ని విషయాల గురించి సో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేయాలి, తిరిగి మళ్ళీ రిలేషన్ని మనం ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలంటే ఏం చేయాలి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి, ఏం చేయాలి, వీటన్నిటి గురించి కూడా సో ఖచ్చితంగా ఆలోచించడం అయితే జరుగుతుందని చెప్పేసి సో యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తుంది, ఎవరైతే థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ ఉన్నాయో ఈవెన్ థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి నిర్ణయాలు రిలేషన్లో ఇంప్లిమెంట్ అనేది చేయడం జరిగిందో, సో ఆ దానివల్లే కొన్ని కన్ఫ్లిక్ట్స్ రావడం జరిగిందని చెప్పేసి కొంత ట్రూత్ తెలుసుకోవడానికి కూడా, నిజాన్ని తెలుసుకోవడానికి కూడా మీ పర్సన్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో రిలేషన్ అయితే తిరిగి మళ్ళీ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి ఒక ప్రయత్నాలు అయితే ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుంది. సో ఖచ్చితంగా మీ నుంచి సో ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి, సో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి ఒక ఆలోచన అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. కొన్ని సందర్భాల్లో మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి లేదా రిలేషన్ కంటిన్యూ అయ్యేటప్పుడు సో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్కి సంబంధించి ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళేటువంటి వాటికి సంబంధించి సో ఒక ఒపీనియన్ అనేది లేకపోవడం, కొన్ని డిసగ్రిమెంట్స్ రావడం రిలేషన్కి సంబంధించి, సో ఇవన్నీ కూడా సో మరీ ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక సమాధానం అనేది లేకపోవడం, సో మీ పర్సన్ దగ్గర నుంచి రిలేషన్కి సంబంధించి సో ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ప్రాబ్లమ్స్ని మనం ఓవర్కమ్ చేయాలి, సో రిలేషన్ని స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళాలంటే ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి తీసుకొని వెళ్ళాలి అంటే ఏం చేయాలి అనే దానికి సంబంధించి ఒక సరైనటువంటి సమాధానం అనేది సో లేకపోవడం, ఈవెన్ ప్రతి ఒక్క విషయానికి కూడా థర్డ్ పర్సన్ మీద సో డిపెండ్ అవటం, సో థర్డ్ పర్సన్ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ థర్డ్ పర్సన్ డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయడం, సో ఇవన్నీ కూడా ఓవరాల్గా చూస్తే ఒక రిలేషన్ని సో చాలా డిస్టర్బ్ చేసినాయి అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి సో ఆన్సర్ అనేది వస్తుంది అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ప్రజెంట్ మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఎలా అయినా సరే రిలేషన్ని తిరిగి మళ్ళీ మనం కంటిన్యూ చేయాలి, సో ఖచ్చితంగా ఒక కేరింగ్ ఉండాలి. సో మనం ఏదైతే రిలేషన్లో ఉన్నప్పుడు ఆ కేరింగ్ చూసామో ఆ కేరింగ్ అనేది ఉండాలి, సో ఆ హోప్ అనేది ఉండాలి రిలేషన్కి సంబంధించి. సో ఖచ్చితంగా ఒక ప్లానింగ్ అయితే ఉండాలి. సో ఖచ్చితంగా ఒక మంచి ప్లాన్స్ని మనం ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి ఆలోచనతోటి ఖచ్చితంగా ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా థర్డ్ పర్సన్ గురించి కూడా తెలుసుకుంటూ ఉన్నారు. థర్డ్ పర్సన్ వల్ల కూడా వాళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల బాధపడుతూ ఉన్నారు. సో రిలేషన్ మిస్ అయింది, మనం ఒక మంచి పర్సన్ని మనం మిస్ అయ్యాం. సో కొన్ని కొన్ని డెసిషన్స్లో మనం ఆలోచించాల్సింది, మనం కొన్ని ఓన్ డెసిషన్స్ అనేవి తీసుకోవాల్సింది అని చెప్పేసి సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే సో బాధపడుతూ ఉన్నారు. ఈవెన్ కొన్ని కొన్ని సందర్భాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారండి. సో మన పర్సన్ని మనం బాధ పెట్టాం రిలేషన్లో ఉన్నప్పుడు, సరైనటువంటి ఆన్సర్ మనం ఇవ్వలేదు, అండ్ రిలేషన్కి సంబంధించి ఎంత ప్రయత్నాలు చేసినా మన వైపు నుంచి ఎలాంటి రెస్పాన్స్ కూడా లేదు అని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో బాధపడుతూ ఉన్నారు. బట్ ఆలోచిస్తూ ఉన్నారండి. సో ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. తిరిగి మళ్ళీ ఎలా మనం ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్లోకి వెళ్ళాలి, ఎలా మళ్ళీ ఆ డిస్కనెక్ట్ అయినటువంటి రిలేషన్ని మళ్ళీ తిరిగి మనం ఎలా మూవ్ చేయాలి, ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఒక సక్సెస్ వైపు మనం ఎలా వెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు. సో ఈ గ్యాప్లో జరిగినటువంటి సో విషయాలు ఏవైతే ఉన్నాయో, ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలి, అవన్నీ కూడా మీతోటి చెప్పాలి. సో ఖచ్చితంగా ఒక డ్రీమ్ అయితే ఉందండి, మీ పర్సన్కి డ్రీమ్ అయితే ఉంది. సో ఈవెన్ మనం కొన్ని సందర్భాల్లో మనం బాధ పెట్టాం, మన వ్యక్తిని మనం బాధ పెట్టాం. సో ఖచ్చితంగా అవన్నీ కూడా చెప్పాలి. సో అవన్నీ కూడా ఈవెన్ నా మిస్టేక్ కూడా లేదు, సో కొన్ని థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ నేను ఇంప్లిమెంట్ చేశాను అనేటువంటి సో కొన్ని విషయాలు చెప్పాలి అని చెప్పేసి మీ పర్సన్ సో తాపత్రయపడుతూ ఉన్నారు, చెప్పాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు, కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవడానికి సో ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా యూనివర్స్ కూడా సో ఆల్ the best చెప్తూ ఉందండి, మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. ఒక రిలేషన్ అనేది హ్యాపీగా ముందుకెళ్ళాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోండి, సరైనటువంటి నిర్ణయాలు సరైనటువంటి టైంలో సో ఇంప్లిమెంట్ చేయండి. సో ఖచ్చితంగా రిలేషన్ అనేది సక్సెస్ అవుతుంది, రిలేషన్ అనేది సో సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది అని చెప్పేసి సో యూనివర్స్ కూడా మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో మరీ ముఖ్యంగా థర్డ్ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఏ డెసిషన్స్ తీసుకున్నాం, మన మీద ఇంపాక్ట్ ఎంత ఉంది, దానివల్ల రిలేషన్ మీద మనం ఎంత ఇంపాక్ట్ అనేది చూ పడింది. సో ఖచ్చితంగా రిలేషన్లో ఈ గ్యాప్ వచ్చింది, తిరిగి మళ్ళీ ఎలా ఈ గ్యాప్ అనేది తగ్గుతుంది, సో ఎలా మళ్ళీ ఒక రిలేషన్ని మనం స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి, సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ట్రూత్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, నిజం గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అసలు వచ్చినటువంటి చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ సో అవి ఎలా ఇంత లాంగ్ గ్యాప్కి దారితీసినాయి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ మిస్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్కి అవన్నీ కూడా దారితీసినాయి, సో ఎలా దారితీసినాయి అని చెప్పేసి సో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఏదైతే మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారో, సో ఏదైతే రిగ్రెట్ అవుతూ ఉన్నారో కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి, సో మిమ్మల్ని బాధ పెట్టినటువంటి విషయానికి సంబంధించి మరీ మీ పర్సన్ రిగ్రెట్ అవుతూ ఉన్నారు, సో తెలుసుకుంటూ ఉన్నారు. సో ఆ విషయంలో పర్టికులర్ రిలేషన్లో ఉన్నప్పుడు మన పర్సన్ని మనం కొన్ని కొన్ని విషయాల్లో మనం బాధ పెట్టాం, సరైనటువంటి ఆన్సర్ ఇవ్వలేదు, సరైనటువంటి ఒపీనియన్ మనం చెప్పలేదు, రిలేషన్ అనేది సో ఖచ్చితంగా ఒక బ్యాక్ స్టెప్ వేయాల్సినటువంటి సో సిచ్యువేషన్ వచ్చింది. ఈవెన్ రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది, రిలేషన్ ఇంకా సక్సెస్ అవుతుంది అనుకునేటువంటి సిచ్యువేషన్స్లో కూడా సో మన సైడ్ నుంచి కొంత కోఆపరేషన్ అనేది మిస్ అయింది. సో ఖచ్చితంగా మనం బాధ పెట్టాం అనే దానికి సంబంధించింది అయితే మీ పర్సన్ ఖచ్చితంగా రిగ్రెట్ అవుతూ ఉన్నారు, తెలుసుకుంటూ ఉన్నారు. ఈవెన్ థర్డ్ పర్సన్ వల్ల సో థర్డ్ పర్సన్ ఇంప్లిమెంట్ చేసినటువంటి లేదు థర్డ్ పర్సన్ చెప్పినటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో, థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా కూడా వచ్చినటువంటి నష్టాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. సో థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కూడా బాధపడుతూ ఉన్నారు, సో రిగ్రెట్ అవుతూ ఉన్నారు, ట్రూత్ తెలుసుకుంటూ ఉన్నారు, నిజం తెలుసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ తిరిగి మళ్ళీ మీ ప్రేమ కావాలి, మీ కేరింగ్ కావాలి, మీ నుంచి వచ్చేటువంటి ఒక హోప్ ఉండాలి, మీరు ఇచ్చేటువంటి కాన్ఫిడెన్స్ కావాలి, మీరు ఇచ్చేటువంటి will power కావాలని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు, ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఈవెన్ ఖచ్చితంగా రిలేషన్ అయితే యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక ఒక బిగినింగ్ అయితే ఉండబోతుంది. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ రెస్పాన్స్ అనేది రావడానికి అయితే ఛాన్స్ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తుంది అండి. ఖచ్చితంగా మిమ్మల్ని నమ్ముతూ ఉన్నారు, ట్రస్ట్ ఉంది రిలేషన్ మీద, సో ట్రస్ట్ ఉంది. ఈవెన్ కొన్ని సందర్భాల్లో మీ వ్యక్తి బాధపడినా సరే నమ్మకం ఉంది, రిలేషన్ మీద నమ్మకం ఉంది, మీ మీద నమ్మకం ఉంది, సిచ్యువేషన్స్ని అర్థం చేసుకుంటూ ఉన్నారు. సో ఆ టైంలో ఆ సిచ్యువేషన్స్ ప్రకారం మీరు డెసిషన్స్ తీసుకున్నారని చెప్పేసి సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే నమ్ముతూ ఉన్నారు. సో రిలేషన్ మీద ట్రస్ట్ ఉంది, మీ మీద ట్రస్ట్ ఉంది. సో మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో తిరిగి మళ్ళీ ఒక కేరింగ్ ఉండాలి, ఒక ప్రేమ అనేది ఉండాలి అని చెప్పేసి మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా ఆ ప్రయత్నాలు సక్సెస్ అవడానికి అవకాశం అయితే ఉంది. ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవడానికి అయితే అవకాశం ఉంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అయితే ఉండబోతూ ఉంది. ఒక మ్యారేజ్ లైఫ్, మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో, అయితే ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, హ్యాపీగా ముందుకు వెళ్ళాలి, సక్సెస్ఫుల్గా ఉండాలి. ఆల్రెడీ మనం చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం. ఈవెన్ కొన్ని సందర్భాల్లో థర్డ్ పర్సన్ వల్ల కూడా సో చాలా ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసాం. సో ఆ సిచ్యువేషన్స్ వల్ల ఇప్పుడు బాధపడుతూ ఉన్నాం అని చెప్పేసి ఏదైతే విషయాలకు సంబంధించి రిగ్రెట్ అవుతూ ఉన్నారు సో ఖచ్చితంగా అవన్నీ కూడా సో క్లోజ్ అయిపోయి సో ఒక న్యూ బిగినింగ్ అనేది రాబోతుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా విన్నింగ్ సిచ్యువేషన్ అయితే యూనివర్స్ చెప్తూ ఉంది. మీరు ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నంలో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో యూనివర్స్ చెప్తూ ఉంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ఒక ఒక ఫ్యూచర్కి సంబంధించి ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు మీ పర్సన్. సో ఆల్రెడీ కొన్ని విషయాలకు సంబంధించి రిగ్రెట్ అవుతున్నారని చెప్పేసి మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నాం. సో ఏ విషయాలకు సంబంధించి రిగ్రెట్ అవుతున్నారో సో ఖచ్చితంగా ఆ విషయాలు మళ్ళీ కూడా రిపీట్ అవ్వకూడదు. ఈవెన్ ఆ ప్రాబ్లమ్స్ ఏదైతే మనం ఫేస్ చేసామో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తిరిగి మళ్ళీ మనకి వచ్చినా సరే, ఈవెన్ రిలేషన్ సక్సెస్ అయ్యి రిలేషన్లో మూవ్ అవుతూ ఉన్నప్పుడు ఆ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మనం సక్సెస్ఫుల్గా ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అనేటువంటి ఖచ్చితంగా ఒక ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. ఫ్యూచర్ థింకింగ్ ఉంది, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక ప్రణాళికలు ఈసారి మనం ఇంప్లిమెంట్ చేసి ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. సో ఖచ్చితంగా ఒక ఒక ఆలోచన అయితే ఉండాలి రిలేషన్కి సంబంధించి. సో ఎక్స్పెరిమెంట్స్ వద్దు, ఎక్స్పెరిమెంట్స్ చేయకూడదు. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనుకుంటేనే సో మనం వాటితోటి ముందుకు వెళ్దామని చెప్పేసి రియలిస్టిక్గా ఉన్నారండి. రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారు రిలేషన్కి సంబంధించి. సో ఖచ్చితంగా ఇలా ఈ ప్లాన్ అయితే వర్కౌట్ అవుతుంది, ఈ ప్లాన్ అయితే సక్సెస్ అవుతుంది, సో ఖచ్చితంగా దీంతో వెళ్దామని చెప్పేసి అలాంటి ప్లాన్స్ మాత్రమే ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి ఒక ఆలోచనకైతే వస్తున్నారు. అండ్ ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోరుకుంటూ ఉన్నారు. సో ఏదైతే మీరు మిస్ అయ్యారో, ఏదైతే ఈ గ్యాప్లో చెప్పాలి అనేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఇన్సిడెంట్స్ జరిగినాయి అవన్నీ కూడా మీ పర్సన్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. తిరిగి మళ్ళీ ఆ కేరింగ్ మీ పర్సన్ దగ్గర నుంచి రావాలి. సో మనసులో అయితే ఒక డ్రీమ్ ఉందండి. సో రిగ్రెట్ అవుతూ ఉన్నాం. సో థర్డ్ పర్సన్ వల్ల ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేస్తూ ఉన్నాం. ఈవెన్ మన పర్సన్ని మనం బాధ పెట్టాం, ఇప్పుడు థర్డ్ పర్సన్ వల్ల మనం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నాం. సో ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇలా ఉండకూడదు, ఫ్యూచర్లో ఒక హ్యాపీ డేస్ అనేవి ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా కొన్ని కొన్ని విషయాలకు బాధపడుతూ ఉన్నారండి, చాలా బాధపడుతున్నారు, రిగ్రెట్ అవుతూ ఉన్నారు. అండ్ ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ ప్రాబ్లమ్స్ ఎలా వచ్చి వచ్చినాయి రిలేషన్కి సంబంధించి సో ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారండి. ఒక నిజాన్ని ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. థర్డ్ పర్సన్ వల్ల ఏవైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో అవన్నీ కూడా ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు, తెలుసుకుంటూ ఉన్నారు. బట్ మనసులో డ్రీమ్ ఉందండి. సో మళ్ళీ తిరిగి రిలేషన్ సక్సెస్ అవుతుందా అవదా, ఆ ట్రస్ట్ అనేది ఇప్పుడు ఉందా లేదా, సో రిలేషన్ పట్ల మీ ఒపీనియన్ ఎలా ఉంది, సో రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్తారా వెళ్ళరా, కేరింగ్ అనేది మళ్ళీ చూపిస్తారో చూపించరా అని చెప్పేసి సో ఖచ్చితంగా అవన్నీ కూడా మనసులో అలా మెదులుతూ ఉన్నాయి. మీ పర్సన్కి ఆలోచిస్తూ ఉన్నారు. వాటికి సంబంధించి ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి, డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. Not only relationship, future గురించి ఆలోచిస్తూ ఉన్నారు. కెరీర్ ఎలా ఉండాలి, సో జాబ్ ఎలా ఉండాలి, సో ఇవన్నీ కూడా సో మనం బ్యాలెన్స్ చేసుకోవాలి, కరెక్ట్గా బ్యాలెన్స్ చేయాలి. సో కెరీర్ని కానీ జాబ్ని కానీ రిలేషన్ని కానీ వాటిని కూడా మనం బ్యాలెన్స్ చేయాలి. రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఆ రెస్పాన్సిబిలిటీస్ని కూడా మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఇవన్నీ కూడా ఉండాలి రిలేషన్కి సంబంధించి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ విధంగా అడుగులు ముందుకేస్తూ ఉన్నారు. సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనసులో దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు అండ్ కోరుకుంటూ ఉన్నారండి. మనసులో మాత్రం సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి, ఒక గ్రోత్ అయితే పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతూ ఉంది. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, సో మన పర్సన్ని మనం బాధ పెట్టాం, రిగ్రెట్ అవుతూ ఉన్నాం, సో ఆ విషయాలు చెప్పాలి, థర్డ్ పర్సన్ వల్ల మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నాం, సో కొంత నిజాలు అయితే మనం తెలుసుకున్నాం, థర్డ్ పర్సన్ వల్ల మనం ఎలాంటి ఇబ్బందుల్ని ఫేస్ చేసామని చెప్పేసి సో ఖచ్చితంగా అవి కూడా మీ పర్సన్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఒక మంచి కేరింగ్ ఉండాలి. సో ఈవెన్ రిలేషన్లో ఉన్నప్పుడు ఎలాంటి కేరింగ్ అయితే ఉందో ఆ కేరింగ్ ఉండాలి అని చెప్పేసి ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో, మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఒక గ్రోత్ అయితే ఉండబోతుంది, ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తూ ఉందండి. డెవలప్మెంట్ ఉండబోతుంది. మీరు ఏదైతే యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారో, ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో ఆ వర్క్కి సంబంధించి సో ఖచ్చితంగా ఒక ఒక మంచి పాజిటివ్ డెవలప్మెంట్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుందండి. ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నారండి, బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. అండ్ చెప్పాలి అనుకుంటున్నారు, ఎలా చెప్పాలి, ఎలా ఒప్పించాలి, సో ఈ విషయాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో మనసులో మాత్రం ఒక డ్రీమ్ ఉందండి, ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, సక్సెస్ వైపు వెళ్ళాలి, ఇవన్నీ కూడా చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి ఒక డ్రీమ్ తోటి మాత్రం సో ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుందండి. ఖచ్చితంగా సో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు అండ్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఎలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అంటే సో ఈవెన్ మన రిలేషన్లో కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు. ఆ సిచ్యువేషన్స్లోంచి సో బయటకు వస్తారు, బయటకు రావటం, కెరీర్కి సంబంధించి, జాబ్కి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ని సో ఫేస్ చేయడం, అలా రిలేషన్లోంచి ఒక బ్యాక్ స్టెప్ అనేది రావటం. సో ఈవెన్ ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే, మీ పర్సన్ ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే అయినటువంటి ఆన్సర్ అనేది సో లేకపోవడం, సో అవన్నీ కూడా సో ఎన్ని ప్రణాళికలు తయారు చేసినా ఫెయిల్యూర్ అవడం. సో ఈవెన్ థర్డ్ పర్సన్ తోటి ముందుకెళ్తాం, థర్డ్ పర్సన్ తోటి సో జర్నీ చేయడం, సో థర్డ్ పర్సన్ వల్ల సో కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం, ఆ డెసిషన్స్ని మీ రిలేషన్లో ఇంప్లిమెంట్ చేయడం, సో వాటి వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం. సో ఓవరాల్గా ఒక రిగ్రెట్ అయితే కనపడుతుంది. సో ఎన్ని ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసాం, ఈవెన్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ మనం ఫేస్ చేసాం రిలేషన్కి సంబంధించి కానీ, సో పర్సన్కి కానీ మన పర్సన్ని మనం బాధ పెట్టాము. సో ఈవెన్ థర్డ్ పర్సన్ వల్ల మనం కొన్ని ప్రాబ్లమ్స్ని సో ఫేస్ చేసాము. ఇప్పుడు మళ్ళీ తిరిగి రిలేషన్ కావాలి, రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. సో కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఆ రెస్పాన్సిబిలిటీస్ని మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో జాబ్కి సంబంధించిన గోల్స్ ఉన్నాయి, కెరియర్కి సంబంధించినటువంటి గోల్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. బట్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారండి. ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అన్నింటిలో నుంచి కూడా బయటికి రావాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ అందాలి. సో ఖచ్చితంగా మన పర్సన్ ప్రేమ మళ్ళీ మనకి దక్కాలి. సో ఖచ్చితంగా మనం జర్నీ చేయాలి, రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా మనసులో అయితే ఒక హోప్ ఉందండి. ఖచ్చితంగా అలా వెళ్ళాలి అని చెప్పేసి ఒక కోరిక అయితే మనసులో ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా ప్రాక్టికల్గా ఉన్నారండి. సో ఇన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసిన తర్వాత, అన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని సో ఫేస్ చేసిన తర్వాత, సో ఈవెన్ రిలేషన్లో సో మీరు బాధ పెట్టడం కానీ, థర్డ్ పర్సన్ వల్ల మీరు బాధపడటం కానీ, సో ఓవరాల్గా ఇన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసిన తర్వాత సో చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. మీ పర్సన్ చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు, ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు, బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో ఖచ్చితంగా ఒక నిర్ణయానికి అయితే రాబోతూ ఉన్నారండి. సో ఒక స్టెప్ అయితే తీసుకోబోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ మీ కేరింగ్ కావాలి. సో మనం ఒక మంచి పర్సన్ని మనం బాధ పెట్టాం, సో తిరిగి మళ్ళీ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి, చెప్పాలనుకున్న విషయాలన్నీ కూడా డైరెక్ట్ కమ్యూనికేషన్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, చెప్పాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఫైనాన్షియల్గా కూడా సో ఆలోచనలు అయితే ఉన్నాయి, ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి, ఫైనాన్షియల్గా ఆల్రెడీ మనం సో చాలా ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేయడం జరిగింది, ఫైనాన్షియల్గా బాగుండాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచనలు కూడా ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా హెల్ప్ చేయడానికైతే సో ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ సో మంచి అడ్వైజెస్ అయితే ఇస్తూ ఉన్నారండి. ఈవెన్ ఫైనాన్షియల్గా చెప్పొచ్చు, లేదంటే ఏదైనా ప్రాబ్లంలో ఉన్నప్పుడు కానివ్వచ్చు. సో ఈవెన్ కొన్ని ప్రాబ్లమ్స్ మాత్రం థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేయడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్, మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి సో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయడం అని చెప్పేసి ఫేస్ చేయడం జరిగిందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుందండి. బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఒక బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో ఈవెన్ ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ సో రిలేషన్ కానీ ఎలా మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి, సో ఎలా మనం ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎలా ఓవరాల్గా బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళాలి, కంట్రోల్డ్గా ముందుకెళ్ళాలి, కంట్రోల్ డెసిషన్స్ తీసుకోవాలి, వీటన్నిటిని కూడా మనం ఓవరాల్గా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏం చేస్తే మనం సక్సెస్ అవుతాం అనే దానికి సంబంధించి మాత్రం సో ఖచ్చితంగా డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా నెక్స్ట్ స్టెప్ మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అనేటువంటి ఒక స్టెప్ అయితే తీసుకోబోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. రిలేషన్ ఎలా అయినా సరే ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి మాత్రమే వెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. ఏదైతే నిజాన్ని తెలుసుకున్నారో, సో థర్డ్ పర్సన్ వల్ల మనం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసామనేటువంటి నిజాన్ని తెలుసుకున్నారు. సో ఖచ్చితంగా ఒక హార్డ్ వర్క్ అయితే జరుగుతూ ఉంది, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి, తిరిగి మళ్ళీ మన పర్సన్ రావాలి, ఒక కేరింగ్ అనేది మిస్ అవ్వకూడదు అని చెప్పేసి ఖచ్చితంగా ఒక ఆలోచనలు అయితే ఉన్నాయి, ఆలోచన చేస్తూ ఉన్నారు. సో రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయండి. ఈవెన్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, సో అవి ఉన్నాయి. రిలేషన్కి సంబంధించినటువంటి ఆలోచనలు ఉన్నాయి. సో థర్డ్ పర్సన్ గురించి తెలిసినటువంటి నిజాలు ఉన్నాయి, అవి షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా సో అలా భరిస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి. ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కానివచ్చు, ఫ్రెండ్స్ ద్వారా కానివచ్చు, చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ సో జరుగుతూ ఉన్నాయి, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ జరుగుతూ ఉన్నాయి. వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. మనం ఇందాక రీడింగ్లో చెప్పుకున్నట్టు కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రావట్లేదు. వీటి గురించి కూడా ఆలోచనలు అయితే ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఇప్పుడు మనసులో అయితే ఒకే ఒక డ్రీమ్ ఉందండి. సో తిరిగి మళ్ళీ రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, మొత్తం కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, సో బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఈవెన్ మనసులో అయితే ఒక గట్టి ఆలోచన అయితే ఉంది, ఆలోచిస్తూ ఉన్నారు. ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ వచ్చినా సరే మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాం వెళ్ళాం. బట్ రిలేషన్ మాత్రం కావాలి, ఒక మంచి కేరింగ్ ఉండాలి, ఒక మంచి పర్సన్ని మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మిస్ అవ్వకూడదు. ఒక హోప్ అనేది ఉండాలి. మనం రిలేషన్లో ఉన్నప్పుడు మనకి ఎలాంటి హోప్ అయితే ఉందో సో ఇప్పుడు కూడా అలాంటి హోపే ఉండాలి. సో అలా మనం ముందుకెళ్ళాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఒక ఆలోచన అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుంది చాలా అప్ అండ్ డౌన్స్ అయితే సో ఫేస్ చేస్తూ ఉన్నారండి. ఈవెన్ రిలేషన్లో ఉన్నప్పుడు కూడా మీ దగ్గర నుంచి ఎందుకు కమ్యూనికేషన్ లేదు, మీ దగ్గర నుంచి ఎందుకు ఒక ఒపీనియన్ అనేది రాలేదు రిలేషన్లో ఉన్నప్పుడు, ఈవెన్ ఇంకా మనం సక్సెస్కి దగ్గరగా ఉన్నాం, ఇంకా సక్సెస్ అవుతుంది రిలేషన్ అనేది, ఇంకెందుకు ఒపీనియన్ రాలేదు అంటే మీరు ఫేస్ చేసినటువంటి అప్ అండ్ డౌన్స్. సో అన్ని అప్ అండ్ డౌన్స్ అప్పుడు మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ అప్పుడు ఆన్సర్ ఇయ్యలేనటువంటి పరిస్థితి, ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు దాన్ని ఓవర్కమ్ చేసుకొని వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఆ సిచ్యువేషన్లో ఉండటం అనేది జరిగింది. సో అలా చాలా up and downs up and downs face చేస్తూ ఉన్నారు. బట్ రిగ్రెట్ అయ్యారు, రిగ్రెట్ అవటం అయితే జరిగింది. సో ఆ రోజు మనం మన పర్సన్ మనం బాధ పెట్టాం, సో రిలేషన్కి సంబంధించి అనేటువంటి ఒక రిగ్రెట్ అవుతుంది. బట్ ఆ సిచ్యువేషన్లో ఆ పరిస్థితుల్లో ఉన్నారు, up and down up and down కొన్ని సిచ్యువేషన్స్లో సో ఫేస్ చేస్తూ ఉన్నారు. సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక ఒక హోప్ అయితే ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉండబోతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే క్రియేట్ అవబోతుంది. సో ఖచ్చితంగా ఏదైతే క్రియేట్ అయినటువంటి పాజిటివ్ ఎనర్జీ ఉందండి, మిమ్మల్ని మీరు ఎంత డౌన్కి వచ్చినా సరే తిరిగి మళ్ళీ మిమ్మల్ని అప్ స్టేజ్కి తీసుకొని వెళ్ళటానికి కానీ బట్ యూనివర్స్ గైడెన్స్ కూడా ఇస్తుందండి. ఎక్కడా కూడా మీ యొక్క కాన్ఫిడెన్స్ని మీరు లూజ్ అవ్వద్దు, మీ యొక్క విల్ పవర్ని మీరు లూజ్ అవ్వద్దు, ఏ వర్క్లో అయినా సరే. సో చాలా కాన్ఫిడెన్స్గా ముందుకెళ్ళండి. సో మిమ్మల్ని మీరు ట్రస్ట్ చేస్తూ ఉన్నారు. సో కెరీర్ మీద నమ్మకం ఉంది, మీ మీద నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు. మీ యొక్క హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది సో ఖచ్చితంగా వస్తుంది. సో ఖచ్చితంగా మీరు బ్యాక్ స్టెప్ వేయాల్సినటువంటి అవసరం లేదు. ఒక మంచి కెరీర్ మీకోసం చూస్తూ ఉంది, ఒక మంచి జాబ్ మీకోసం చూస్తూ ఉంది. సో చాలా లైఫ్, ఒక హ్యాపీ లైఫ్ మీకు ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీరు డిసప్పాయింట్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎన్ని చేంజెస్ వచ్చినా సరే, ఈవెన్ రిలేషన్లో కానివచ్చు, లైఫ్లో కానివచ్చు, ఎన్ని చేంజెస్ వచ్చినా సరే, ఈవెన్ ఆ చేంజెస్ నెగిటివ్గా ఉన్నా సరే, మీరు ఎక్కడ కూడా మీ యొక్క విల్ పవర్ని మిస్ అవ్వాల్సిన అవసరం లేదు, మీ యొక్క కాన్ఫిడెన్స్ని మీరు మిస్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. చాలా పాజిటివ్ ఎనర్జీ యూనివర్స్ నుంచి మీకు రాబోతూ ఉందండి. సో చాలా కాన్ఫిడెన్స్ మీకు రాబోతూ ఉంది. సో మంచి జాబ్ మీకు రాబోతూ ఉంది, మంచి రిలేషన్ మీకు రాబోతూ ఉంది. సో మంచి కెరీర్ మీకు ఉండబోతూ ఉంది, ఒక హ్యాపీ లైఫ్ అనేది మీకు ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీ మీద మీకు నమ్మకం ఉందండి, మీ కెరీర్ మీద మీకు నమ్మకం ఉంది. సో నేను సాధించగలను, నేను అచీవ్ చేయగలను అనేటువంటి ఒక నమ్మకం మీ మీద ఉంది. సో ఖచ్చితంగా మా ఛానల్ తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి, మీరు కోరుకున్నటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు అందాలి. సో ఖచ్చితంగా లైఫ్లో కానీ, జాబ్లో కానీ, కెరియర్లో కానీ, రిలేషన్లో కానీ, ఫ్యామిలీ లైఫ్లో కానీ సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మా ఛానల్ తరపు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినా సరే సో ఖచ్చితంగా మీరు సక్సెస్ వైపు వెళ్ళాలి. ఎక్కడ కూడా ఒక మీ ప్రయాణాన్ని ఆపకుండా సక్సెస్ వైపు మీ ప్రయాణాన్ని అలా కంటిన్యూ చేయాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా మా ఛానల్ తరపు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నాం అని చెప్పేసి సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నాం ఛానల్ తరపు నుంచి అయితే. సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయండి. అండ్ ఖచ్చితంగా న్యూ కెరీర్ అయితే ఉండబోతుందండి. అండ్ మనం ఏది రీడింగ్లో చెప్పుకున్నామో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక న్యూ కెరీర్ అయితే ఉండబోతూ ఉంది, ఒక మంచి కెరీర్ రాబోతుంది. ఎందుకంటే మీరు అంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, ఎక్కడ కూడా will power miss అవ్వట్లేదు, ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ అనేది సో మిస్ అవ్వట్లేదు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయండి. మీరు ఏ విషయాలకు సంబంధించి అయితే రిగ్రెట్ అవుతూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సో ఫుల్ఫిల్ అయిపోయి ఒక హ్యాపీ లైఫ్ అనేది రాబోతుంది, ఒక హ్యాపీ కెరీర్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరేటువంటి ఛాన్స్ అయితే రాబోతుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానం కానివ్వచ్చు, సో హ్యాపీ హ్యాపీనెస్ కానీ లేదు సాడ్నెస్ కానీ ఎలా అయితే మీరు బ్యాలెన్స్ చేయగలుగుతున్నారో, కెరీర్ కానీ జాబ్ కానీ ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకొని వెళ్ళి మీకు సక్సెస్ అందించడంలో కీ రోల్ అనేది ప్లే చేస్తాయి అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుంది ఎక్కడ కూడా మీ కాన్ఫిడెన్స్ అనేది మిస్ అవ్వద్దు, మీ will power అనేది మిస్ అవ్వద్దు. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు జాబ్లో కానీ, సో ఈవెన్ రిలేషన్లో కానీ, కెరియర్లో కానీ, లైఫ్లో కానీ. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే అందిస్తూ ఉంది. అండ్ ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రైడ్. మిమ్మల్ని బాధ పెట్టినటువంటి వారు ఇప్పుడు థర్డ్ పర్సన్ వల్ల బాధపడుతూ ఉన్నారా, సో ఎలాంటి స్టెప్స్ తీసుకుంటూ ఉన్నారు, సో ఎలా రిగ్రెట్ అవుతూ ఉన్నారు, సో ఇప్పుడు తిరిగి మళ్ళీ మీ కేరింగ్ కావాలనుకుంటున్నారు, సో ఇవన్నీ కూడా మనం విషయాలకు సంబంధించి ఈరోజు అయితే లాంగ్ రైడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మరొకసారి చెప్తున్నానండి, చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి ఛానల్ నుంచి. ఓకే, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలని చెప్పేసి ఛానల్ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, ఆర్థికంగా ఆనందంగా ఉండాలని చెప్పేసి మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరపు నుంచి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని చెప్పేసి మరొకసారి ఛానల్ తరపు నుంచి కోరుకుంటూ, అండ్ ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మా సబ్స్క్రైబర్స్కి అందాలి, వాళ్ళ యొక్క ఎయిమ్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ యొక్క డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా మా ఛానల్ తరపు నుంచి కోరుకుంటూ, so thank you thank you for your support, thank you very much.